రాజు జన హృదయ నేత, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇవాళ ఒక పిలుపునియడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్నం పెట్టే రైతు కోసం ఇవాళ మాట మార్చిన రేవంత్ రెడ్డి గారు, దయచేసి మీరు మాట మీద ఉండాలి. ఇవాళ ఐదు వేల రూపాయల బోనస్ ఇస్తామన్నారు మీరు, మా రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. తొమ్మిదో తారీఖున రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తామన్నారు. మా ఆడపిల్లలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. తులం బంగారం ఇస్తామన్నారు. ఇంత మాయా మాటలు చెప్పి మోసం చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు, మీరు దయచేసి ఇప్పటికైనా ఒక్క సన్న ఓట్లకే కాదు, అన్ని ఓట్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఇక ప్రతి రోజు మా అధిష్టానం ఏదైతే పిలుపుతుందో ఆ పిలుపుకు స్పందిస్తూ ఇప్పుడు మీకు ముహూర్తం దగ్గర పడ్డది. మీరు వంద రోజులు అన్నారు, వంద రోజులు కూడా దాటిపోయింది. కాబట్టి దయచేసి అన్నం పెట్టి రైతులు మోసం చేయకండి, మీరు మాట మీద నిలబడండి. ఇప్పటికైనా అన్ని ఓట్లకు, అన్ని రకాల ఓట్లకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి. అలాగే మా ఆడపడుచులకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వాలి. రెండు వేల ఆసరా పింఛన్ నాలుగు వేలు ఇస్తామన్నారు, నాలుగు వేల ఆసరా పింఛన్ ఇవ్వాలి. ఇవాళ తులం బంగారంతో ఎంతో మంది పేదవాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, సవర్ణ జాతులు పెళ్లి చేసుకొని అలాగే ఉన్నారు. వాళ్ళకు వెంటనే తులం బంగారం లక్ష రెండు పదహారు ఇవ్వాలి. అలాగే కళ్ళాల మీద అన్నం పెట్టే రైతు కళ్ళాల మీద అలాగే వర్షానికి, పంచభూతాలకు, వర్షానికి, గాలికి, వానకు తడిసి, ఎండకు తడి ఎండి, నీళ్లకు వర్షానికి తడిసి ఇబ్బంది పడుతున్నారు. దయచేసి వెంటనే ఆ ఒడ్లను కొనుగోలు చేయండి. ఆ ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వండి రైతులకు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు చేయని విడల ప్రతిరోజు మీ ప్రభుత్వాన్ని వెంటాడుతుంటాం. ఇలా వదిలిపెట్టే సమస్య లేదు. వెంటనే ప్రభుత్వం దీనిపైన చర్య తీసుకొని రైతులకు న్యాయం చేయాలని.